హిందీ మార్కెట్లో వందల కోట్లు కొట్టే హీరోలు మన సౌత్లో కొందరే ఉన్నారు భయ్యా. ఆ కొందరిలో అల్లు అర్జున్, ప్రభాసులు ముందు వరుసలో ఉంటారు. అయితే ఈ ఇద్దరిలో బాలీవుడ్ అడ్డాలో ఎవరికి ఎక్కువగా మార్కెట్ ఉందో ఇప్పుడు డిస్కస్ చేద్దాం. అత్యంత ప్రతిష్టాత్మకంగా ఎస్ఎస్ రాజమౌళి గారు పర్ఫెక్ట్ ప్లాన్తో, ఎంతో జాగ్రత్తతో, భారీ కాస్టింగ్తో బాహుబలి సినిమాని ప్రభాస్తో పాన్ ఇండియా సినిమాగా రిలీజ్ చేస్తే హిందీ సైడ్ నూట పద్దెనిమిది కోట్లు కలెక్ట్ చేసి తన సత్తా చూపించాడు. దానికి సీక్వెల్గా బాహుబలి టూతో ప్రభాస్ హిందీలో ఐదు వందల పది కోట్లు కలెక్ట్ చేసి బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ని షేక్ చేశాడు. ఇక అప్పటి నుండి ప్రభాస్ రేంజ్ అమాంతం పెరిగిపోయింది. ఆ తర్వాత సాహో నూట యాభై కోట్లు, సలార్ నూట డెబ్బై ఐదు కోట్లు, కలికి రెండు వందల తొంభై కోట్లు హిందీలో కలెక్ట్ చేసి నార్త్లో నెంబర్ వన్గా ఉన్న ప్రభాస్ని అల్లు అర్జున్ కేవలం రెండో పాన్ ఇండియా సినిమాతోనే పడగొట్టి నార్త్ కింగ్గా మారిపోయాడు. ఎలాంటి ప్రమోషన్ లేకుండా పుష్ప హిందీలో నూట పదిహేను కోట్లు కలెక్ట్ చేసి అల్లు అర్జున్ క్రేజ్ ఏంటో తెలిసేలా చేసింది. ఇక పుష్ప టూతో జస్ట్ హిందీలోనే ఎనిమిది వందల ముప్పై కోట్ల నెట్టు కలెక్ట్ చేసి శిఖరం మీద కూర్చున్నాడు అల్లు అర్జున్. ఒక నార్మల్ మాస్ మూవీతో వితౌట్ రాజమౌళితో ఇన్ని కోట్లు కొట్టడం అంటే రియల్లీ అల్లు అర్జున్కి ఉన్న క్రేజ్ మామూలుది కాదు భయ్యా. ఇక ఫ్యూచర్లో అల్లు అర్జున్ ఏ మూవీ తీసినా హిందీలోనే వేల కోట్లు కలెక్ట్ చేయడం గ్యారంటీ. సో ఇది గైస్, మొత్తానికైతే నార్త్ మార్కెట్లో నెంబర్ వన్ అల్లు అర్జున్ అయితే నెంబర్ టూ ప్రభాస్. మరి దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి.